హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. నువ్వు ఊరుకో మామయ్య, దానికి అలానే ఉండాలి, అప్పుడు కానీ తిక్క కుదరదు, నువ్వు పద అని రామ్ చేతిని పట్టుకుని లాక్కొని వెళ్ళాడు. అంతలోనే రామ్ ఆర్యన్ చేతిని వదిలి, ఆర్య ఏంటి మామయ్య? నువ్వు అర్జెంట్గా స్వీటీకి సారీ చెప్పు. నేనెందుకు చెప్పాలి మామయ్య? ఆ మాటకొస్తే అది చెప్పాలి నాకు సారీ. చూసావు కదా నీ ఎదురుగానే ఎన్ని మాటలందో, ఏమాత్రం నువ్వు లేకపోతే ఇంక కళ్ళు తాగిన కోతిలా చిందులు తొక్కేది. ఏదో నీ ముఖం చూసి దాన్ని అలా మాటలతో సరిపెడుతున్నాను, లేదంటే తెలుసు కదా ఎలా బాధ పెడతానో. కానీ ఈసారి మాత్రం తప్పు నీదే ఆర్య, షూటింగ్ అవ్వగానే తనకి సారీ చెప్పు, లేదంటే నైట్ నీకు నేను చెప్పాల్సి వస్తుంది సారీ అంటూ రామ్ అనగానే ఆర్యన్ షాక్గా చూశాడు. మామయ్య ఏంటి నువ్వనేది? ఆ తలపొగురు దానికి నేను సారీ చెప్పాలా? అయితే నైట్ నీకు నేను సారీ చెప్పనా? చేతికున్న వాచ్ తీస్తూ రామ్ అనేసరికి ఆర్యన్ ఉక్రోషంగా చూసి షూటింగ్ ప్లేస్కి వెళ్ళాడు. ఆర్యన్ ఫేస్ తలుచుకొని తనలో తానే నవ్వుకొని ముందుకు వెళ్ళాడు రామ్. రెస్ట్ రూమ్లో ఉన్న స్వీటీ ఎదురుగా ఉన్న పేపర్ తీసుకొని తన డైలాగ్స్ అన్నీ చదివింది. ఆర్యన్ అన్న మాటలు తలుచుకొని పగతో మరీ చదివింది. అందరి ముందు ముద్దు పెట్టి తప్పు చేశావు, ఇప్పుడు నోటుకొచ్చింది వాగి ఇంకో తప్పు చేశావు, చూడరా నీకు ఎలా టార్చర్ చూపిస్తానో అనుకుని ఎర్రపడిన ముఖాన్ని తుడుచుకొని అలానే కూర్చుంది. ఇంతలో షూటింగ్కి టైం అయిందని స్వీటీ మేకప్ రూమ్కి వెళ్ళింది. మేడం ఏంటి ఇది మా కాస్ట్ మీ కాస్ట్యూమ్ అని అసిస్టెంట్ వచ్చి స్వీటీ డ్రెస్ అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టాడు. స్వీటీ డ్రెస్ ఓపెన్ చేసి చూసింది. అబ్బా లంగా ఓణీనా, ఇప్పుడు ఇది కట్టుకోవాలా? తనలో తానే విసుక్కొని డ్రెస్ వేసుకొని లైట్గా మేకప్ వేసుకొని తనని తాను మిర్రర్లో చూసుకుంది. బ్లూ అండ్ పింక్ కలర్ లంగావోణిలో నిజంగానే చందమామలా ఉంది స్వీటీ. ఈ గెటప్లో అమ్మ నన్ను చూసిందంటే తెగ మురిసిపోతుందని వెంటనే సీతకి వీడియో కాల్ చేసింది. జానకమ్మ చెప్పిన మాటలకి ఆలోచిస్తూ గార్డెన్లో కూర్చున్న సీత ఫోన్ రింగ్ అవటంతో లిఫ్ట్ చేసి మహాలక్ష్మిలా ఎంతో అందంగా ఉన్న కూతుర్ని చూడగానే సీత పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అమ్మా ఎలా ఉంది నీ రౌడీ కూతురు, బాగున్నానా? ఎంతో సంతోషంగా అడిగింది. చాలా బాగున్నావు, ఏమనుకున్నావు నీ కూతురంటే మామూలుగా ఉండదు. నీ కళ్ళేంటి రెడ్గా ఉన్నాయి, ఏడ్చావా? సూటిగా అడిగింది సీత. నేనెందుకు ఏడుస్తానమ్మా, నీ కూతురు ఏడిపించే రకం కానీ ఏడ్చే రకం కాదు. సరే.
నీ హాస్పిటల్కి వెళ్తున్నా, షూటింగ్ అవ్వగానే నువ్వు ఇంటికి వచ్చేయ్. సరే అమ్మా ఉంటాను, జాగ్రత్త బాయ్ అని ఫోన్ కట్ చేసింది. మేడం డైరెక్టర్ గారు పిలుస్తున్నారు, షూటింగ్కి టైం అవుతుంది. వస్తున్నా, మీ డైరెక్టర్కి కాస్త కంగారు ఎక్కువ ఉంది, షూటింగ్కి ఇంకా పావు గంట ఉంది, అయినా సరే పిలుస్తున్నారనుకుని నువ్వు వెళ్ళు నేను వస్తా. సరే మేడం అని అతను వెళ్ళగానే స్వీటీ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని ఫోన్ చూసుకుంది. ఇక్కడ షూటింగ్కి వచ్చిన ఆర్యన్ టైం అయిందని పిలిచారు, మరి ఏంటి అలా కూర్చున్నారు? స్వీటీ వస్తే షూటింగ్కి స్టార్ట్ చేద్దామని చూస్తున్నా అని డైరెక్టర్ అనగానే, ఎవరినైనా పంపించలేకపోయారా ఆ తలపొగురిని పిలవటానికి? నలుగురిని పంపించాను, అయినా ఇంకా రాలేదు. పోనీ నేను వెళ్ళి పిలుద్దామంటే కోప్పడుతుందని భయం. ఆ చుంచుముకుందానికి మీరు భయపడ్డమేంటి? రే తనని పిలుచుకురా, షూటింగ్కి టైంకి రావాలని తెలీదా? సరే సార్ అని ఆర్యన్ అసిస్టెంట్ స్వీటీ మేకప్ రూమ్కి వెళ్ళాడు. మేడం షూటింగ్కి టైం అవుతుంది, ఇంకోసారి షూటింగ్కి టైం అవుతుంది, డైరెక్టర్ జారని పిలుస్తున్నారు అని ఒకరి తర్వాత ఒకరు వచ్చారంటే తల పుచ్చకాయలా పేలుతుంది. చెప్పు మీ డైరెక్టర్కి టైంకి వస్తాను అని. సరే మేడం అని అసిస్టెంట్ ఆర్యన్ దగ్గరకు వచ్చాడు. ఏంటి ఇంకా రెడీ కాలేదా? అసలు పిలిచావా లేదా? పిలిచాను సార్. ఇంకోసారి ఎవరైనా పిలిస్తే డైరెక్టర్ గారి తలతో సహా పుచ్చకాయ పేలినట్టు పేలుతుందని చెప్పారు సార్. ఆ మాటలకి డైరెక్టర్ ఉలిక్కిపడి ఆర్యన్ వైపు చూశాడు. ఆర్య, నీకు ముందుగానే చెప్పా కదా తనని అసలు హీరోయిన్గా పెట్టద్దు అని. ఇది అసలే మీ మామయ్య సీక్వెల్ సినిమా, చిన్న తేడా వచ్చినా సరే మీ మామయ్య తలని కొబ్బరికాయ పగలనొట్టుగా పగలగొడతాడు. ఫస్ట్ రోజే షూటింగ్ లేట్ అయితే తెలుసుగా మీ మామయ్య కోపం ఎలాంటిదో. మీ సీన్ అవ్వగానే మీ మామయ్య సీన్, అది కరెక్ట్ టైంకి షూట్ తీయకపోతే మీరేం భయపడకండి, స్వీటీ షూటింగ్కి నేను తీసుకొస్తా. స్వీటీ ఎందుకు రాలేదు? చేతిలో ఉన్న సిగరెట్ పడేస్తూ అడిగాడు రామ్. రామ్ గొంతు వినగానే డైరెక్టర్ భయంతో వణికిపోయాడు. ఏంటి అలా చూస్తున్నారు? స్వీటీ ఎందుకు రాలేదు? ముందు నుంచి చెప్తూనే ఉన్నా తను అందరిలా కాదు, ఏదో గ్రహం నుంచి వచ్చిందని. కానీ ఎక్కడ నా మాట విన్నావు మామయ్య? చూసావు కదా వచ్చిన రోజు ఎంతలా చుక్కలు చూపిస్తుందో. షూటింగ్ టైం అవుతున్నా ఇంకా రాకుండా పిలిచిన వాళ్ళని మళ్ళీ తిడుతుంది. తను షూటింగ్కి రాలేదంటే కారణం నువ్వయ్యుండొచ్చు, నేనెందుకు అడుగు అవుతాను? మర్చిపోయావా తను నన్న మాటలు? నీ మాటలు కానీ బాధపడుతుందేమో, అందుకే తను రావటం లేదు. తప్పంతా నువ్వు చేసింది కాకుండా ఇప్పుడు మళ్ళీ తన మీద ఎగిరెగిరి పడుతున్నావా? ఏంటి మావయ్య, తను ఏదో మన మనిషి అయినట్టు చీటికి మాటికి తనని వెనకేసుకొస్తున్నావు. మామయ్య నువ్వు నాకు మాత్రమే బెస్ట్ ఫ్రెండ్వి, తనకి కాదు, అర్థమైందా? కొంచెం సీరియస్గానే అన్నాడు ఆర్య. ఎందుకురా చిన్న విషయానికి అంత సీరియస్ అవుతున్నావు? సారీనే కదా చెప్పమంటుంటే. అక్కడ ఉన్న చైర్లో కూర్చొని అడిగాడు రామ్. సీరియస్ కాదు మామయ్య, నువ్వు తనని సపోర్ట్ చేసి మాట్లాడ్డం.
నాకేమాత్రం నచ్చలేదు. మనసులో మాటని ముఖం మీద కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు ఆర్య. ఎల్కేజీ స్టూడెంట్లా ఆ అలగటమేంట్రా? చూడు, మన కారణంగా డైరెక్టర్కి నష్టం రాకూడదు. నువ్వు స్వీటీ విషయంలో కొంచెం కోపం తగ్గించుకుంటే బాగుంటుంది. అందరి ముందు రామ్ అలా అనేసరికి ఆర్యన్కి స్వీటీ మీద ఎక్కడ కోపం వచ్చింది. సరే మామయ్య తగ్గించుకుంటాను అని కోపంగా అక్కడే ఉన్న చైర్లో కూర్చొని కోపాన్ని అణుచుకున్నాడు. మేకప్ రూమ్లో ఉన్న స్వీటీ చేతికున్న వాచ్ వైపు చూసి ఉఫ్ టైం అయింది, ఈ డైరెక్టర్ ఇంకా రాలేదు అని లోపలే కోపంతో రగిలిపోయినా పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తాడనుకుని షూటింగ్కి వచ్చింది. స్వీటీ రావటం చూసిన అందరూ షాక్తో అలానే చూస్తూ ఉండిపోయారు. లంగా ఓణిలా ఆమె ఎంతో అందంగా ఉంది. చూసే వాళ్ళ కళ్ళు కూడా ఆమె అందం చూసి మురిసిపోతూ మళ్ళీ మళ్ళీ చూడాలంటున్నాయి. చైర్లో కూర్చున్న Ram, Aryan, director, movie team అందరూ ఎందుకు అలా చూస్తున్నారో అర్థం కాక వెనక్కి తిరిగి చూశారు. లంగావోణిలో నడిచొస్తున్న స్వీటీని చూడగానే రామ్ అయితే రెప్ప వేయటం మర్చాడు. అచ్చం మహాలక్ష్మిలా ఉంది. రామ్కి తెలియకుండానే కంట్లో చిరుతడి. అది ఎందుకు వచ్చిందో అతనికే తెలీదు. ఏదో తెలియని బంధం ఒక్కసారిగా అతన్ని బాధ పెట్టింది. ఎందుకు స్వీటీని చూస్తుంటే తను నా సొంత మనిషిలా అనిపిస్తుంది? ఎప్పుడు లేనిది స్వీటీ కోసం ఆర్యన్ మీద కూడా విరుచుకుపడుతున్నానంటే అసలేంటి? తను నా కూతురా? కాదు, ఎలా నా కూతురు అవుతుంది? సీత అబార్షన్ చేయించుకుంది కదా. అసలు ఈ స్వీటీ ఎవరు? చాలా అందంగా ఉంది కదా, ఏదో ట్రాన్స్లా అన్నాడు ఆర్యన్. అతని మాటలకి తేరుకున్న రామ్ ఆర్యన్ నెత్తిన ఒక్కటి వేసి, రే పరువు తీయకు, తెలుసుగా ఇది షూటింగ్ ప్లేస్, అందంగా ఉంది కదా అని మరీ ఊహలోకంలోకి వెళ్ళిపోకు. అబ్బా మనసులో అనుకున్నది పైకి అనేసానా అనుకుని ఒక నవ్వు నవ్వాడు. రే ఏంటి లవ్వా? చీచి, ఆ చెంచుముఖం దాన్ని నేను లవ్ చేయటం ఏంటి? మరి చాలా అందంగా ఉందన్నావు. తనను చూస్తే ఎవరైనా మాట అంటారు కాబట్టి నేను కూడా అలానే అన్నాను, అంతేకాని లవ్ ఏం లేదు. అవునా అంటూ రామ్ అదో రకంగా చూసేసరికి, మామయ్య నువ్వు ఎలా చూసినా లవ్ అనేది నాకు సూట్ అవ్వదు, కానీ నిన్నొకటి అడగనా? చెప్పు. నేను ఎప్పుడు షూటింగ్కి లేటుగా వచ్చినా సీరియస్ అవుతావు కదా, అర్థమైంది. ఇప్పుడు స్వీటీ ఎందుకు లేటుగా వస్తుందో అడగాలి, అప్పుడు కానీ నీ ఈగో చల్లబడదు. అవునా? అవును, నువ్వు ఇప్పుడే అడిగి తీరాలి, నా ముందే దాన్ని కడిగి పారేయాలి. సర్లే ఏడవకు అడుగుతా అని డైరెక్టర్ వైపు చూశాడు. రామ్ చూపు చూసిన డైరెక్టర్ ఒక అడుగు వెనకేసి, ఆ మేడంని నేను అడగలేను, నాకంత ధైర్యం లేదు సార్. చూసావు కదా ఏ లెవెల్లో అది అందరినీ హడలేస్తుందో. డైరెక్టర్ గారు మీరు కూర్చోండి. మావయ్య తనను నువ్వే అడుగు, నేను అడిగితే మళ్ళీ ఇక్కడ షూటింగ్ జరగదు, యుద్ధమే జరుగుతుంది. సరే నేనే అడుగుతాను రామ్ అనగానే ఆర్యన్ కాస్త చల్లబడ్డాడు. చేతిలో ఉన్న పేపర్ అసిస్టెంట్ చేతికిచ్చి డైరెక్టర్ దగ్గరకు వచ్చి, ఏంటి డైరెక్టర్ గారు షూటింగ్ స్టార్ట్ చేయరా? స్వీటీ మాటకి అందరూ రామ్ కేసు చూశారు. అక్కడ ఎవరికీ స్వీటీతో మాట్లాడే ధైర్యం చాలటం లేదు. అంత సాహసం చేయదలుచుకోలేదు. పోనీ ఆర్యన్ అంటే నిప్పులు తొక్కిన కోతిలా చిందులేస్తాడని రామ్ ఆర్యన్ చేతిని పట్టుకొని కూల్ అన్నట్టు చూశాడు. సంయు, ఏంటి సార్ ఎందుకు లేటుగా వచ్చావు? ఎవరు పిలిచినా కూడా నువ్వు టైంకి షూటింగ్ ఎందుకు రాలేదు? నేను కరెక్ట్ టైంకే వచ్చాను. డైరెక్టర్ గారిదే తప్పు, నాది కాదు అని స్వీటీ అనగానే అందరూ షాక్గా చూశారు. ఏంటి తప్పంతా డైరెక్టర్దా? అవును. ఏంటి డైరెక్టర్ గారు అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు రామ్. నాది తప్పు ఏంటి సార్? నేనేం చేశాను? మీరేం చేయలేదు. మీరు షూటింగ్ టైం ఎన్నింటికి చెప్పారు? టైం అయితే చెప్పలేదమ్మా, కానీ గుడిలో అరగంటలో షూటింగ్ ఉందని చెప్పాను కదా. మీరు గుడిలో అరగంటలో షూటింగ్ ఉందని చెప్పగానే టైం చూసా, కరెక్ట్గా ఎనిమిది అయింది. టైం ఐదు నిమిషాలు తక్కువ ఎనిమిదిన్నర అంటే నేను టైంకే వచ్చాను కదా, అంటే తొందరపడింది మీరే కదా సూటిగా అడిగింది స్వీటీ. తన మాటలకి అందరూ షాక్గా చూశారు. ఆశ్చర్యంగా రామ్ కేసు చూశారు. ఒకప్పుడు షూటింగ్ రామ్ ఎంత పిలిచినా రాలేదు. కారణం అడిగితే అందరికీ చెమట పట్టేలా ఇలానే ఆన్సర్ ఇచ్చాడు. ఆ సీన్ గుర్తురాగానే డైరెక్టర్ కూడా షాక్గా రామ్ కేసు చూశాడు. రామ్ అయితే ఈ లోకంలో లేడు. అతని చూపంతా స్వీటీ మీదనే ఉంది. తన మాటల్లోనూ కోపంలోనూ పొగరు అన్నీ సేమ్ తన జిరాక్స్లా కనిపించేసరికి రామ్ మైండ్ పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఏంటి డైరెక్టర్ గారు నేను చెప్పేది అబద్ధమా? చాచా కాదమ్మా, నువ్వు అన్నట్టు తప్పు నాదే అని డైరెక్టర్ అనగానే స్వీటీ నవ్వుతూ రామ్ దగ్గరకు వచ్చింది. ఇంకా ఉంది. Keep watching.